Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో నిమిషాంబికా దేవి అమ్మవారి రూపాన్ని రంగోలీగా వేసి చూపించాలనుకుంటున్నాను. అందుకని ఇక్కడ నేను అమ్మవారిని ఈ విధంగా రంగోలీగా వేశాను. అయితే కంప్లీట్గా వేస్తూ ఉన్న ప్రాసెస్ మీకు చెప్తూ అమ్మవారి దర్శనం నాకు ఎలా అయింది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని నాకు కామెంట్లో తెలియజేయండి. ముందుగా నేను నేలను శుభ్రంగా తుడుచుకొని కుంకుమ మరియు పసుపు వేసుకున్న తర్వాత అమ్మవారిని నమస్కరించుకొని ఇక్కడ నేను రంగోలీ వేయడం స్టార్ట్ చేశాను. అమ్మవారి మొహంకు మనం పసుపుతో పెడతాం కదా, సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ నేలపైన ముందు పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత పైన బ్లాక్ కలర్తోని కళ్ళను డ్రా చేశాను. నేను నిమిషాంబిక అమ్మవారి రూపం వేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి కనీసం కొంచెమైనా నాకు వచ్చినంతలో అమ్మవారి రూపాన్ని మ్యాచ్ చేయగలిగితే చాలు అని మనసులో అనుకున్నాను. కానీ నిజంగా అవుట్పుట్ కంప్లీట్ అయినప్పుడు నిజంగానే అమ్మవారిని నేను చూశానా, నా చేతులతో వేశానా అని చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ నేను అమ్మవారికి ముక్కు పుడకలు, మనం నిమిషాంబిక అమ్మవారిని చూస్తే ఆమె మొహంలో చాలా అట్రాక్టివ్ అంటే ముక్కు పుడకలు కూడా కదండి. సో అందుకని రెండు సైడ్లు ముక్కు పుడకల్ని వేస్తున్నాను. అదేవిధంగా నాకైతే పర్సనల్గా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే నిమిషాంబిక అమ్మవారు అని మనసులో గుర్తుకు రాగానే మొదటిగా గుర్తొచ్చేది ఆ అమ్మవారి స్మైల్ అండి. అసలు ఎంత చక్కగా నవ్వుతుందండి అమ్మవారు. చూస్తుంటేనే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి అని అనిపిస్తుంది. అమ్మవారి మొహం చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నాకైతే ఎక్స్పీరియన్స్ అలా అనిపించిందండి. సో మీకు ఎలా అనిపించిందో కూడా తెలియజేయండి. ఇదివరకే మీరు అమ్మవారి దర్శనం చేసుకుంటే. నేనైతే ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకున్నానండి. అప్పటికప్పుడు ఒక 2-3 డేస్లో నాకు అనిపించింది, ఇట్లా నిమిషాంబిక అమ్మవారు ఉన్నారంట, మనం ఏది కోరుకున్నా జరుగుతుంది అని అన్నారు అని చెప్పేసి విన్న తర్వాత సరే మనం కూడా అమ్మవారిని చూడ్డానికి వెళ్దాము అని చెప్పేసి అప్పటికప్పుడు నేను నా ఫ్రెండ్ ఒక ఆమె ఇద్దరు కలిసి రెడీ అయిపోయి వెళ్ళామండి. ఆ రోజు మాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక్క 10 నిమిషాలు అయితే మాకు దర్శనం అవ్వకపోతుండండి. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్లో మేము వెళ్ళాము. సో అందుకని గుడి అప్పటికే ఆఫ్టర్నూన్ క్లోజ్ చేయాలి కదా, మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళు సిద్ధం చేస్తున్నారు. బట్ అప్పుడే కొంచెం ప్లస్ పాయింట్ ఏమైందంటే మేము ఒక్క 10 మినిట్స్ లోపల ఉండిపోయడం వల్ల మాకు ఎంబడే దర్శనం అయిపోయిందండి. అది మాకు చాలా సంతోషంగా అనిపించింది ఆ రోజు. నేనైతే ఒకసారి అమ్మను దర్శించేసుకున్నాను. మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలి అని అనిపిస్తుంది. అంత బాగా ఉంటుందండి. అమ్మవారిని చూస్తున్నంతసేపు మనసు ఉప్పొంగిపోతుంది. అయితే ఇక్కడ నేను రంగోలీ వేస్తూ కొంచెం అమ్మవారి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను పెద్దవాళ్ళందరినీ కనుక్కున్న ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తానండి. అదేంటంటే ఇక్కడ నిమిషాంబిక అమ్మవారి రూపం మనకు దుర్గమ్మ మరియు పార్వతీదేవి రూపంగా భావిస్తారంటండి. అదేవిధంగా అమ్మవారి పేరు నిమిషాంబిక అని అంటాం కదండి. అంటే నిమిష మరియు అంబిక అని అర్థం. రెండు పదాలను కలిపి మనం నిమిషాంబికా దేవి అని అంటాం కదా. అలా ఎందుకు అంటాము అని అంటే, నిమిష అంటే ఒక్క నిమిషంలో మన కోరికలను తీర్చే అమ్మవారు కాబట్టి నిమిషాంబికా దేవి అని అంటారంటండి.
అలాగే మన కోరికలు తీరాలి అని అంటే అమ్మవారికి ప్రదక్షిణలు చేయడం చాలా ఫేమస్ అంటండి. అక్కడ గుడి దగ్గర నేను తెలుసుకున్నాను. ఒక్క నిమిషంలో మనం కోరిక కోరుకున్న తర్వాత అమ్మవారికి 16 ప్రదక్షిణలు చేస్తే ఆ కోరిక మనకు 21 నిమిషాల్లో కూడా తీరుతుంది అని భక్తులు నమ్ముతారంటండి. కానీ ఆ రోజు మాకు బ్యాడ్ లక్ ఏంటంటే మనకు ప్రదక్షిణలు వేయడం కోసం పర్టికులర్ టైం ఉంటుందంటండి. ఆ టైం మాకు తెలియదు. మేము నార్మల్గా జస్ట్ అప్పటికప్పుడు అనుకుని వెళ్ళాము. కనీసం టెంపుల్ టైమింగ్స్ కూడా తెలుసుకోకుండా వెళ్ళాము మేము. కానీ అమ్మవారి కృపతో మాకు దర్శనం అయితే అయింది, కానీ ప్రదక్షిణలు వేయలేకపోయాము. కాబట్టి నేను గుడి బయటనే మామూలుగా ఆత్మ ప్రదక్షిణ వేసేసి అమ్మవారికి నమస్కరించుకొని, తల్లి నెక్స్ట్ టైం మళ్ళీ నీ దగ్గరకు వస్తాను, ఆ రోజు ప్రదక్షిణలు వేసే అవకాశం నాకు కల్పించమ్మా అని చెప్పేసి మొక్కేసి మేము వచ్చేసామండి. అక్కడ అమ్మవారి టెంపుల్లో నాకు ఇంకా ప్రత్యేకంగా అనిపించింది ఏంటంటే పరమశివుడి లింగ రూపం ఉంది, మరియు అదేవిధంగా రామచంద్రుల వారు ఉన్నారు సీతాదేవితో కలిసి. అలాగే మనకు గణపతి దేవుని దర్శనం కూడా ఉంటుందండి. అమ్మను చూడగానే చుట్టుపక్కల మనకు మళ్ళీ మిగతా దేవతలందరూ కనిపిస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఒక్కటేసారి ఒక టెంపుల్కి వెళ్ళినందుకు మనకు ఇన్ని దేవుళ్ళ దర్శనం అయిందా అని చెప్పి చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనందరిపైన నిమిషాంబిక అమ్మవారి కృప దయ ఎప్పుడూ మనందరిపై ఉండాలని నేను ఆశిస్తున్నానండి. Thank you so much for watching my video.